హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. అందరూ ఎలా ఉన్నారండి? నేను కూడా మస్కట్లో బాగున్నానండి. మీరందరూ బాగుండాలని మనసారా కోరుకుంటున్నాను. ఈరోజు మన రెసిపీ వచ్చేసి నాటుకోడి లివర్ ఫ్రై అండి. చాలా చాలా టేస్టీగా ఉంది. ఎక్కువ మసాలాలు లేకుండా సింపుల్ అండ్ టేస్టీగా నేను ఏ విధంగా చేసుకున్నాను అనేది మీతో షేర్ చేసుకుంటాను. తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. నా వీ నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి thank you అండి. Thank you so much. నా వీడియో చూసే ప్రతి ఒక్కరూ తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనండి, నేను ఏ విధంగా చే చేశాననేది ఈ వీడియోలో చూపిస్తాను, చూసేయండి ఫ్రెండ్స్. ఇక్కడ నేను నాటుకోడి, ఇవి రాళ్ళ గుండెలండి. మా సైడ్ అయితే రాళ్ళ గుండెలు అంటారు, మరి ఎవరెవరు ఏమని పిలుస్తారో నాకైతే తెలీదు. వీటినైతే పైన ఉండే పొర, బ్రౌన్ కలర్లో ఉండే పొర, లోపల వైట్గా ఉండే కొవ్వులాగా ఉండేది, అదంతా తీసేసానండి, వేస్ట్ అంతా. ఈ విధంగా అయితే అంతా తీసి నీట్గా చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకుంటున్నాను. చాలా చాలా బాగుంటుందండి ఫ్రై కానీ కర్రీ కానీ. రాళ్ళ గుండెలు అండ్ లివరు నాకు చాలా ఇష్టం కూడా అండి. ఎంత ఇష్టంగా వండుకున్నా తినే దగ్గరకు వచ్చి అసలు తినాలనిపించదండి. ఎందుకంటే ఫ్యామిలీకి దూరంగా ఉంటున్నాం కదండి, అందుకే ఏం వండుకున్నా అసలు తినాలనిపించదు. అంత పని అంతా చేసి రూమ్లోకి రాగానే ఏదో తెలియని బాధ కలుగుతుందండి. ఎనీవే తప్పదు. రాళ్ళ గుండెలు లివర్ని అయితే నేను నీట్గా ఐదారు సార్లు అయితే వాష్ చేసి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు మసాలా కోసం ఒక పెద్ద ఆనియన్ను చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఒక ఐదు పచ్చిమిర్చిని చీలికలుగా కట్ చేసుకున్నానండి. పెద్ద వెల్లుల్లిని పొట్టు తీసి ఉంచుకున్నాను. అదేవిధంగా ఇక్కడ పచ్చి కరివేపాకు కొత్తిమీరను కూడా నీట్గా కడిగి పక్కనైతే పెట్టుకున్నానండి. ఇవి వేస్తేనే కదండి ఏ కర్రీకైనా అసలైన టేస్ట్ వచ్చేది. ఏ విధంగా అయితే నేను సింపుల్ అండ్ టేస్టీగా వండుకుంటున్నానండి. ఇక నేను ఒక ప్యాన్ పెట్టి అందులో త్రీ టేబుల్ స్పూన్లు అయితే ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ఆనియన్స్ ముక్కలను కూడా వేసి ఈ విధంగా ఫ్రై చేస్తున్నాను ఆయిల్లో. ఇప్పుడైతే ఒక రమ్మ పచ్చి కరివేపాకునైతే వేసుకున్నానండి.
ఈ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకొని నీట్గా శుభ్రంగా కడిగి పెట్టుకున్న లివర్ అండ్ రాళ్ళ గుండెలను కూడా ఈ ఆనియన్స్ ఆయిల్లో వేసుకొని బాగా కలుపుకొని రెండు నిమిషాలు అయితే మూత పెట్టి ఉడికించుకోవాలండి. ఈ విధంగా అంతటిని ఒకసారి కలుపుకోవాలి. రెండు నిమిషాలు అయితే ఆయిల్లో బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడైతే రుచికి తగినంత ఉప్పు పసుపును కూడా వేసుకుంటున్నాను. ముందుగా ఈ విధంగా ఉప్పు పసుపులో ఫ్రై చేసుకుంటే నీచు వాసన లేకుండా ఫ్రై కానీ కర్రీ కానీ చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. ఉప్పు పసుపు వేసుకున్న తర్వాత మరొకసారి అంతా కలుపుకోవాల కలుపుకుంటున్నాను. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మరొక రెండు నిమిషాలు మూత పెట్టి అయితే ఉడికించుకుంటున్నానండి. చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ వాటర్ అయితే వచ్చేసింది. ఇప్పుడైతే నేను వెల్లుల్లిని మిక్సీ బట్టి వేసుకున్నానండి. అల్లం అయితే నా దగ్గర లేదు, వేసుకోవట్లేదండి. అందుకే వెల్లుల్లిని కొంచెం ఎక్కువగా ఈ విధంగా మిక్సీ బట్టి అయితే వేసుకుంటున్నాను. ఈ వెల్లుల్లి పేస్ట్ అంతా ముక్కలకు పట్టే విధంగా మరొకసారి బాగా కలుపుకొని ఉడికించుకుందామండి. ఈ విధంగా ఉడికిన తర్వాత ఇప్పుడైతే మసాలా వేసుకుందామండి. మన కారం రుచికి తగినంత కారం అయితే వేసుకుంటున్నానండి. ఇదైతే ధనియాలు, జీలకర్ర, చెక్క, లవంగాలు అన్నీ కలిపి చేసిన పొడి అండి, పౌడరు. కారము, ధనియాలు, జీలకర్ర పౌడర్ వేసిన తర్వాత మరొకసారి ముక్కలకు బాగా కారం పట్టే విధంగా ఈ విధంగా కలుపుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ విధంగా అయితే ఫ్రై చేసుకోవాలండి. చాలా చాలా టేస్టీగా ఉందండి. రాళ్ళ గుండెలు లివర్ ఫ్రై అయితే మనకు ఆల్మోస్ట్ అయిపోయిందండి. మనకు సైడ్ డిష్గా అయితే ఇంకా కొంచెం ఫ్రై చేసుకొని కొంచెం డ్రై అయ్యే వరకు చేసుకుంటే చాలా బాగుంటుంది. నాకు వేరే కర్రీ లేదు కాబట్టి రైస్లో కలుపుకొని తినడానికి ఈ విధంగా అయితే నేను స్టవ్ కట్టేశానండి.
ఫైనల్గా అయితే నేను సన్నగా తరిగిన కొత్తిమీరని అయితే వేసుకొని మరొక రెమ్మ పచ్చి కరివేపాకును కూడా వేసుకొని కలుపుకుంటున్నానండి. చాలా చాలా టేస్టీగా ఉందండి. తప్పకుండా ఫ్రెండ్స్ నా ఛానల్ని, నా వీడియో చూసి ప్రతి లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నానండి. ఎన్నో పెద్ద ఛానల్స్ని అయితే అడగకుండానే సపోర్ట్ చేస్తుంటారండి. ఈ విధంగా వేరే కంట్రీలో ఉండి ఇబ్బంది పడుతూ వీడియో చేస్తున్నా తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, బాయ్, ఉంటాను.